శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Phone double nine zero eight five four six five three zero. ప్రేమ, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు మొదలగు వంటి సమస్యలకు గురువుగారికి నమ్మకంతో కాల్ చేయగలరు. శాశ్వత పరిష్కారం చూపగలరు. ఇక కథలకు వెళ్తే, కీర్తి నిన్ను ఇష్టపడే పెళ్లి కొప్పుకుందిగా, నీకెందుకు అనుమానం వచ్చింది అని మధ్యలో మాట్లాడాడు శ్రీ. కీర్తి అంత డల్గా ఎందుకుంది? నాకు తెలిసి అలా ఉండదే, వెళ్ళి అడిగిరా అన్నాడు అభయ్. హే అదేం వద్దు, ఉదయం లేచిందిగా అందుకే అలా ఉంటుందిలే అన్నాడు శ్రీ. అక్కి అంటూ హిమజ పిలవడంతో అక్షయ్ వెళ్ళిపోతాడు. కీర్తికు ఈ పెళ్లి ఇష్టం లేకుండా ఒప్పుకుంది అని మిగిలిన వాళ్లకు కూడా అనుమానం వచ్చేలోపు కీర్తితో మాట్లాడి మామూలుగా ఉండమని చెప్పాలి అంటూ శ్రీ అంటాడు. అవును నిజమే, ఆల్రెడీ ఒకసారి అక్షయ్ ముందు ఎక్స్చేంజింగ్ అనింది, మేబీ వాడి మైండ్లోకి ఆ మాట వెళ్ళలేదేమో అన్నాడు అఖిల్. హా నిజమే ఉండు అంటూ శ్రీ కీర్తి దగ్గరకు వెళ్తాడు. అభయ్ కీర్తిని చూస్తూ ఉంటాడు. పెద్దవాళ్ళందరూ పనులు చూసుకుంటూ ఉంటారు. తీసుకొచ్చిన పువ్వులు, పళ్ళు, ఆకు ఒక్క ఇలా అన్నీ సర్దుతూ ఉంటారు. Hi Keerthi, good morning sir. Keerthi ఒక హెల్ప్ చెప్పండి సార్. మొహంలో కొంచెం నవ్వు అంటూ ఉండగా కీర్తి ఒక లుక్ ఇస్తుంది శ్రీవైపు. అంటే నీకు ఇష్టం లేదు కానీ నీకు తెలుసుగా సార్, నాకు అర్థమైంది, ఎవరికీ అనుమానం రాకూడదు అంతేగా అంది కొంచెం సీరియస్గా. శ్రీ అవును అన్నట్లు తల మాత్రం ఊపుతాడు. ఓకే సార్ మీరు వెళ్ళండి అంటూ కీర్తి దేవుని దగ్గరకు వెళ్ళి దండం పెట్టుకుంటుంది. స్వామి, నా జీవితం ఇక మీదట నీ బాధ్యత, నాకు అంతా మంచి జరిగేలా చూడు, అలాగే నా వల్ల ఎవరు ఇబ్బంది కానీ బాధ కానీ పడకుండా చూడు అని మనసారా దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా కీర్తి అంటూ పిలుపు. తిరిగి చూస్తే హిమజ. పంతులు గారు పిలుస్తున్నారు, రామ్మ అంటూ కీర్తిని తీసుకొని వెళ్తుంది. కీర్తి వెళ్ళి అభయ్ పక్కన నిలబడుతుంది. అందరూ జంటను చూసి మురిసిపోతారు. అమ్మా, ముహూర్త పత్రిక రాయడం మొదలు పెడదామా అని అడుగుతారు పంతులు. మొదలు పెట్టండి అని చెప్పగా అన్ని సాంప్రదాయం ప్రకారం ముహూర్తం పత్రిక రాసి చదువుతారు పంతులు. గంట సమయం తర్వాత అందరూ దేవుని దర్శనం చేసుకొని ఆలయం నుండి హోటల్కు వెళ్ళి టిఫిన్ చేసి షాపింగ్కు బయలుదేరతారు. పక్కింటి సరోజ ఇంటికి వెళ్తుంది. అప్పటికే సమయం పది గంటలైంది. ఫస్ట్ నగలు షాపింగ్ చేయడానికి బయలుదేరతారు. అభయ్, కీర్తి, శ్రీ, అఖిల్, అక్షయ్ ఒక కారులో, మిగిలిన ఐదుగురు అంటే అభయ్ తల్లి తండ్రి, కీర్తి అమ్మ నాన్న, హిమజ ఒక కారులో బయలుదేరతారు. డ్రైవింగ్ అభయ్ చేస్తూ ఉంటాడు. పక్కన కీర్తి కూర్చుని ఉంటుంది. కీర్తి వదన అంటాడు అక్షయ్ కావాలనే. హుమ్ అంటూ వెనక్కి తిరిగి గుడ్లు బయటకు వచ్చేలా కోపంగా చూస్తుంది కీర్తి. నీకు అన్నయ్యకి పెళ్ళి, ఇక నిన్ను వదినా అనే కదా పిలవాలి కీర్తి.
పేరు పెట్టి పిలిస్తే ఏం బాగుంటుంది చెప్పు. అక్కి, నువ్వు పిలుపు మార్చాలని ఎవరూ నీకు చెప్పలేదుగా అంటాడు అభయ్. చెప్పకముందే నేనే మార్చుకోవడం మంచిది కదా, అందుకే కీర్తి నువ్వు ఆ పిలుపుకి అలవాటైపో, ఓకేనా వదినా అంటాడు. కీర్తి ఏమీ మాట్లాడదు. అభయ్ కీర్తి వైపు చూస్తాడు. ఆహా, ఏం రొమాంటిక్ లుక్ ఇచ్చావన్నయ్యా అంటాడు అక్షయ్. కీర్తి వెంటనే అభయ్ వైపు చూస్తుంది. రే అక్కి, నేను మామూలుగానే చూశాను, ఇలా మాట్లాడేవు అంటే ఇక్కడే దింపేస్తాను అంటాడు అభయ్ సీరియస్గా. అభయ్ గురించి తెలుసు కాబట్టి వదిలే అంటూ కామ్గా మూతి ముడుచుకొని కూర్చుంటాడు అక్షయ్. కీర్తి ఫ్రంట్ అద్దంలో నుండి అక్షయ్ని చూసి, నీ మొహం అలా అస్సలు బాగాలేదు, కొంచెం ఎక్స్ప్రెషన్ మార్చు మంకీ అంటుంది చిన్న నవ్వుతో. హే, నన్నే మంకీ అంటావా అంటూ మెల్లిగా చుట్టులాగుతాడు అక్షయ్. అబ్బా అంటూ అరుస్తుంది కీర్తి. రే ఏంటి మీ ఇద్దరు చిన్నపిల్లల్లాగా అల్లరి చేస్తున్నారు అంటాడు శ్రీ. చేయనివ్వు శ్రీ, అట్లీస్ట్ అలా అయినా సంతోషంగా ఉంటుంది కదా అంటాడు కీర్తి వైపు చూస్తూ అభయ్. కీర్తి మళ్ళీ మామూలుగా అవుతుంది. షాపింగ్ మాల్ వచ్చేస్తుంది. పార్కింగ్ చేసి అందరూ కలిసి ఒకేసారి ఎంట్రీ ఇస్తారు లోపలికి. ఏంటిది ఇంకా వచ్చి నన్ను సర్ప్రైజ్ చేయలేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది తన ఫ్రెండ్ శ్రీజ గురించి కీర్తి. అలా అనుకోగానే షాపింగ్ నుండి బయటకు వస్తున్నట్లు వస్తుంది శ్రీజ. శ్రీతో మాట్లాడుతూ వస్తున్న అక్షయ్ శ్రీజను ముందు చూసి హే శ్రీజ అంటూ గట్టిగా పిలిచాడు. శ్రీజ ఆ పిలిచిన వైపుకు చూస్తూ ఎగ్జైటింగ్గా హాయ్ అక్కి అంటూ వస్తుంది. కీర్తి కూడా అప్పటికే గమనించి వాళ్ళిద్దరి పిలుపులకు పరుగున వెళ్ళి శ్రీ అంటూ గట్టిగా హత్తుకుంటుంది. కీర్తి ఎలా ఉన్నావే అంటూ అడిగింది శ్రీజ. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అంటూ మాటలు మొదలుపెట్టారు. హలో, నేను ముందు నిన్ను చూసింది అంటాడు అక్షయ్. రే అక్కి ఎలా ఉన్నావురా అంటుంది శ్రీజ చాలా క్లోజ్గా. ఇద్దరి కుటుంబాల వాళ్ళు ముగ్గురిని చూస్తూ ఉన్నారు. హిహి, నేను బాగున్నాను మంకీ, నువ్వెలా ఉన్నావు? ఏంటసలు ఇక్కడ ప్రత్యక్షమయ్యావు? బెంగళూరు నుండి ఎప్పుడు వచ్చావు అంటూ ప్రశ్నలు వేయడం మొదలుపెట్టాడు. తప్పుగా అనుకోకు శ్రీజ, మేము షాపింగ్ చేసుకుంటూ ఉంటాము, మీరు మాట్లాడుకోండి ప్లీజ్ అంటాడు అభిరామ్. ఎందుకంటే ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కనుక. శ్రీ మా డాడీ అన్నాడు అక్షయ్. హో ఓకే అంకుల్, సారీ అంటుంది శ్రీజ. అయ్యో ఇందులో సారీ ఎందుకమ్మా, రా నువ్వు కూడా కీర్తికు సహాయం చేయడానికి సెలక్షన్లో అంటుంది సత్య. అవును శ్రీజ, రా నువ్వు కూడా అంటుంది భాగ్య. భాగ్య కుటుంబానికి శ్రీజ బాగా తెలుసు. ఓకే ఆంటీ ఖచ్చితంగా, కానీ ఇప్పుడు ఎందుకు అంటూ ఏమీ తెలియని దానిలా అడుగుతుంది శ్రీజ.
అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెళ్దామా అంటూ అక్షయ్ శ్రీజ చేయి పట్టుకొని లాక్కుని వెళ్తుంటాడు. అలా అందరూ కలిసి లోపలికైతే వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు అక్షయ్ కీర్తి అభయ్ల సంగతి గురించి మొత్తం చెప్తాడు. ముందే అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు యాక్టింగ్ చేసింది ఎక్స్ప్రెషన్తో శ్రీజ. ఓ రెండు కళ్ళు శ్రీజ వైపు కళ్ళార్పకుండా మాయమరుపుతో చూస్తున్నాయి. కీర్తి నగల షాపింగ్ అయితే మొదలైంది. ఒక్కొక్కటిగా చూస్తూ ఉన్నారు. ఇంతలో అభయ్కు ఒక కాల్ వస్తుంది. సార్, మీరు చెప్పింది చేశాం అంటూ, ఓకే నేను వస్తున్నాను ఒక అర్ధ గంటలో అంటాడు అభయ్. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేస్తారు. డాడీ, అర్జెంట్ కాల్ ఒకటి వచ్చింది, నేను ఒక రెండు గంటల్లో వచ్చేస్తాను అంటాడు అభయ్. అదేంటి అభి, నువ్వు లేకపోతే ఎలా? ప్లీజ్ డాడీ, అర్థం చేసుకోండి, అయినా వేసుకునేది కీర్తి కదా, తనకి ఏది నచ్చితే అవి కొనివ్వండి అంటూ శ్రీ అఖిల్ కీర్తిని గమనిస్తూ ఉండమని చెప్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వచ్చాక చెప్తాను, బాయ్ అని అభయ్ వెళ్ళిపోతాడు. కార్ తీసుకొని ఫిఫ్త్ గేర్లో చాలా ఫాస్ట్గా వెళ్తుంటాడు అభయ్. ఇక్కడ శ్రీజ రాకతో కీర్తిలో కొంచెం చేంజెస్ వచ్చి మోహన్లో నవ్వు విరిసింది. సత్య, హిమజ కీర్తికి ఏం నచ్చుతాయో, ఎలాంటి నగలు కావాలో అడిగి అడిగి చూసి చూసి ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తున్నారు. శ్రీజని అదే పనిగా ఒకరు చూస్తున్నది అక్షయ్ గమనించేశాడు. ఏంటి శ్రీజ నచ్చిందా అంటాడు స్ట్రైట్గా అంటూ గొంతు సవరించుకుంటారు ఇంకొకరు. అక్షయ్ నవ్వుకుంటూ సెలక్షన్ దగ్గరకు వెళ్తాడు. ఆపై కార్ ఒక బంగ్లా దగ్గర ఆగుతుంది. చుట్టూ ఇల్లులేమీ ఉండవు. మెయిన్ రోడ్డుకు కొంచెం లోపలికి ఉంటుంది ఆ బంగ్లా. పెద్ద గేట్. అది దాటగానే ఆ బంగ్లా ముందు కాదు కాదు చుట్టూ మూడు వైపులా రకరకాల పువ్వులతో గార్డెన్. బంగ్లా ముందు కార్ పార్కింగ్ చేసి అక్కడ ఉన్న మనిషి దగ్గర కార్ కీస్ ఇచ్చి బంగ్లా వెనుక వైపుకు అడుగులు వేస్తూ వెళ్తాడు. వెనుక వైపుకు వెళ్ళి అక్కడ ఉన్న ఒక చిన్న గది, అంటే స్టోర్ రూమ్ లాంటిది. ఆ గది బయట ఇద్దరు మనుషులున్నారు. అభయ్ వెళ్ళగానే నమస్తే సార్ అంటూ విష్ చేస్తారు. హా అంటూ లోపలికి వెళ్ళడానికి సైగ చేస్తాడు. గది తలుపులు తీస్తారు. లోపలికి వెళ్తాడు. అంటూ ఒకరు సైగ చేస్తూ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటారు. అభయ్ నేరుగా వెళ్ళి నోటికి వేసిన ప్లాస్టర్ తీసి ఎదురుగా వేసిన పెద్ద కుర్చీలో కాళ్ళు మీద కాళ్ళు వేసుకుంటూ కూర్చుంటాడు. రేయ్, ఎవర్రా మీరు? నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు? మీ సంగతి చూస్తాను. నేనెవరో తెలుసా? Aishwarya, daughter of ex M L A కూతురు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అభయ్ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఎంత ధైర్యం ఉంటే నన్నే కిడ్నాప్ చేస్తారా you bastards అంటూ అరుస్తూ ఉన్న ఐశ్వర్య చంప దగ్గరకు వెళ్ళి అభయ్ చేయి కంట్రోల్ చేసుకుంటూ కూర్చున్న కుర్చీని గట్టిగా తంతాడు. ఆ శబ్దానికి బయట ఉన్న వ్యక్తి వచ్చి పరిస్థితి అర్థం చేసుకొని కుర్చీని తిరిగి ఎత్తి మళ్ళీ బయటకు వెళ్ళిపోతాడు.
ఆడపిల్లల మీద చేయి వేసే అలవాటు నాకు లేదు. అయినా నువ్వు ఆడపిల్లవైతే కదా నేను ఆలోచించడానికి. I'm correct only కదా అంటాడు. ఐశ్వర్య వైపు చూస్తూ ఒక చిన్న నవ్వు నవ్వుతాడు అభయ్. ఎవడు నువ్వు? నా స్టేటస్ తెలిసే నన్ను కిడ్నాప్ చేసావా? ఏం కావాలి నీకు? అయినా నిన్నెక్కడో చూసినట్లు అనిపిస్తోంది నాకు అంటుంది ఐశ్వర్య డీప్గా అభయ్ వైపు చూస్తూ. నీకు ఒక చిన్న వార్నింగ్ ఇద్దామని తీసుకొని వచ్చాను. అది ఇచ్చాక నువ్వు మనిషిగా మారావా సరే, లేదా అంటూ తల ఊపుతాడు అభయ్. ఏం చేస్తావురా, నాకే వార్నింగ్ ఇచ్చే మగవాడు కూడా ఈ భూమి మీద ఉన్నారా అంటూ చాలా పొగరుగా ఏమాత్రం భయం లేకుండా మాట్లాడుతున్న ఐశ్వర్యని చూస్తుంటే ఇలా కూడా ఆడపిల్లలు ఉంటారా అనిపించింది అభయ్కు. నువ్వు ఆడపిల్లవా? అసలు నీలాంటి వాళ్ళని కలిసే అవకాశం ఇచ్చినందుకు ఆ దేవుడికి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా? అప్పుడే కదా మంచి అమ్మాయిలకి మర్యాద ఇవ్వగలిగేది. నీ మర్యాద ఎవరికి కావాలి? అసలు ఎవరు నువ్వు? నన్ను కిడ్నాప్ చేసావు ఎందుకు అది చెప్పు ముందు. కీర్తి అన్నాడు అభయ్. కీర్తి అనగానే ఐశ్వర్యకు అర్థమైపోయింది. ఓహో, నువ్వా కీర్తి మనిషివా? కాదు, కీర్తి నాకు కాబోయే భార్య అన్నాడు. ఐశ్వర్య షాక్ అయింది అభయ్ మాటకు. వాట్, నువ్వు ఆ కీర్తిని పెళ్లి చేసుకోపోతున్నావా? అంటే నువ్వేనా ఇన్ని రోజులు దాన్ని మూడు అటాక్ల నుండి కాపాడుతూ వచ్చింది అంది. ఎస్, మూడు కాదు, నువ్వు ముప్పై అటాక్స్ చేయించినా కీర్తి నీడను కూడా ఏమీ చేయలేవు హహ అంటూ ఐశ్వర్య గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఆ అబ్బాయికు ఆ నవ్వులోని ఆంతర్యం ఏంటో అర్థమైంది. తనని ఏమీ చెయ్యలేము అని పొగరు అది చాలా క్లియర్గా తెలుస్తోంది. సి, నీ పేరేంటి మిస్టర్? అభయ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నీకు కాబోయే భార్య ఎక్కడ ఉంది? ఉదయం మీరందరూ కలిసే గుడికి వెళ్ళారు, అక్కడి నుండి టిఫిన్స్ తిన్నారు, అక్కడి నుండి షాపింగ్కి వెళ్ళారు. అంటే ఇప్పుడు కీర్తి షాపింగ్ మాల్లో ఉంది. సారీ, జ్యువెలరీ షాపింగ్ మాల్లో. Am I correct? హా, నువ్వు కీర్తి చుట్టూ మనుషుల్ని పెట్టావని కూడా తెలియకుండానే నిన్ను ఇంత దూరం తీసుకొచ్చానని నువ్వు అనుకుంటున్నావా మిసెస్ జేమ్స్? నీకు ఒక కూతురుంది, తనని చూసుకుంటూ ఒక అమ్మ ఉంది. వాళ్ళిద్దరిని చూసుకోవడానికి బయట ఒక వాచ్మ్యాన్ అండ్ ఇంట్లో ఇద్దరు పని మనుషులు, ఒక కార్ డ్రైవర్, అంతేనా? జేమ్స్ ఉదయం తొమ్మిది గంటలకే ఆఫీస్కి చేరుకుంటాడు. నువ్వు పదికి సెల్ఫ్ డ్రైవింగ్తో ఆఫీస్కి బయలుదేరతావు. ఆపై తన కుటుంబం, తన డీటెయిల్స్ గురించి చెప్తుంటే ఐశ్వర్య అలాగే చూస్తూ ఉంది. ఇంత తెలుసుకున్నావు, నా కుటుంబం బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోలేదా? హా, అన్నీ తెలుసుకున్నాను. నువ్వు మీ అన్నయ్య జల్సాలు, మీ నాన్న పొలిటికల్ లీడర్, కీర్తి విషయంలో మీ అన్నయ్య చేసిన తప్పులు, ఆత్మహత్య, మీ నాన్న గుండెపోటు, ఇంతే కదా?
రేయ్ షో, ఇంకోసారి ఇలా పిలిచావో ఇక్కడే నీ ప్రాణాలు తీసేసి పాతి పెట్టేస్తాను అంటూ చాలా కోపంగా బేస్ వాయిస్తో చెప్పాడు అభయ్. ఐశ్వర్య పొగరు తన కంటిని కమ్మేసి ఎదురుగా ఉన్న ఒక అగ్నిపర్వతం అది. కామ్గా ఉన్నంత వరకే దాని దగ్గర నుండి చూడవచ్చు. అందులో జ్వాల పోసి మంట పెడితే తట్టుకోలేదు అని తెలుసుకోలేని పొగరు. చూడు, నువ్వు కీర్తి జోలికి వచ్చినా తనకు అపాయం చేయాలని తలచినా నువ్వొక బిడ్డ తల్లివి కాబట్టి మాటలతో చెప్పి వదిలేస్తున్నా. లేదా ఈ సమయానికి ఇక్కడ కాదు జైల్లో ఉండేదానివి. నన్ను జైల్లో పెడతావా? దమ్ముంటే ఒక నెలలో కీర్తిని చంపుతా, కాపాడుకోవటానికి ప్రయత్నం చేయి అంది. ఈ ఒక్క నెల నా నుండి కాపాడుకున్నావే అనుకో, మళ్ళీ లైఫ్లో తన జోలికి రాను. మిస్ అయ్యావు అంటే నువ్వు నా జోలికి రాకూడదు. ఏంటి పందానికి ఓకేనా? హా, ఏంటి ఆలోచిస్తున్నావా? అంటే నీకు భయం, ఎక్కడ కీర్తిని కాపాడుకోలేవో అని అంది. పందానికి రెడీ. ఈ రోజు నుండి కరెక్ట్గా ముప్పై రోజులు. ఆ తర్వాత నీ కంటి చూపు కాదు కదా, నీ ఆలోచనల్లో కూడా శాశ్వతంగా వదిలేయాలి తనను. వదిలేస్తాను. నా అన్నయ్య కోరిక, నా నాన్న చావుకి కారణమైన కీర్తిని నా నుండి కాపాడుకోవడం నీ తరం కాదు, చూసుకో. Meet you same day after one month అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అభయ్. ఐశ్వర్య కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. బయటకు వెళ్ళిన అభయ్ తన మనుషులతో ఎక్కడి నుండి తీసుకొచ్చారో తనను అక్కడే వదిలేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తన మనుషులు చెప్పినట్లే చేయడానికి సిద్ధమయ్యారు. ఐశ్వర్య ఎక్కడికి వచ్చిందో గుర్తుపట్టకుండా కళ్లకు గంతలు కట్టి ఎక్కడి నుండి తీసుకొని వచ్చారో అక్కడే వదిలేశారు. అభయ్ నేరుగా జ్యువెలరీ షాప్కి వెళ్ళాడు. కీర్తి శ్రీజ వలన కొంచెం సంతోషంగా కనిపిస్తోంది. ఆపై కీర్తి మొహంలో నవ్వు చూశాక మనసు తనకు కొంచెం కుదుట పడింది. ఇంతకీ శ్రీజని చూస్తోంది ఎవరో తెలుసా? ఆపై చూపులు శ్రీజని చూస్తున్న వ్యక్తి మీద పడింది. పక్కకి వెళ్ళి నచ్చిందా అని అడిగాడు. అవునబి, ఎంత చక్కగా ఉందో చూడు. ఆ చూస్తూనే ఉన్నాము అంటూ పక్కన శ్రీ వచ్చి నిలబడ్డాడు. హా అంటూ అప్పుడు ఈ లోకంలోకి వస్తాడు అఖిల్. మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు అంటూ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూశాడు అఖిల్. వాళ్ళేం మాట్లాడలేదు అఖిల్, నువ్వే మాట్లాడావు అన్నాడు అక్షయ్. రే అక్కి, ఇదంతా నీ పనేనా అన్నాడు అఖిల్. చాలే ఓయ్, నువ్వే మింగేసేలా చూస్తున్నావు నా ఫ్రెండ్ని. అయినా భలే దొరికారు. ఒక ఫ్రెండ్ ఏమో అన్నయ్య, ఇంకో ఫ్రెండ్ని నువ్వు. శ్రీ అన్నయ్య ఇంకో అమ్మాయి ఉంది చూపించాలా? తనని నువ్వు పెళ్లి చేసుకుంటే సరిపోతుంది, అప్పుడు నా ఫ్రెండ్స్ అంతా మన ఇంట్లోనే ఉండిపోతారు. ఐడియా బాగుంది కదా అంటూ నవ్వుతూ అభయ్ వైపు చూశాడు అక్షయ్.
అభయ్ ఇస్తున్న లుక్ ఎక్కడో ఉంది. అన్నయ్య అంటూ పిలిచాడు అక్షయ్. అభయ్ తాను చూస్తున్న వైపుకి కదిలాడు. కీర్తి వైపు ఒక మహిళ ఫాస్ట్గా రావడం గమనిస్తున్న అభయ్ ఆమె కీర్తికి ఆపద కలిగిస్తుందేమో అనుకున్నాడు. మేడం, మీరు అడిగిన మోడల్ నెక్లెస్ అంటూ కీర్తికి చూపిస్తుంది ఆ మహిళ. అభయ్ కంగారుని అర్థం చేసుకున్న ముగ్గురు, కీర్తికి ఏమీ కాదు అభయ్, నువ్వు ఎవరిని చూసినా కంగారు పడి అనుమానించవద్దు అన్నాడు శ్రీ. హా, ఓకే బావగారు ఇలా రండి అంటుంది శ్రీజ. అందరూ శ్రీజని చూస్తూ ఉంటారు, ఎవరిని బావగారు అని పిలుస్తుంది అని. కీర్తి అక్షయ్లు కూడా చూస్తుండిపోయారు. అభిబావా ఇలా రండి అంటూ మరోసారి పిలుస్తుంది శ్రీజ. అభయ్ ఒక్కడే కాదు, కీర్తితో సహా అందరూ ఆశ్చర్యపోయారు శ్రీజ పిలుపుకి.